తల్లికి వందనం డబ్బులు పడాలంటే ఇవి తప్పనిసరి. దరఖాస్తు ఎలా చేసుకోవాలి? సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. June 12న తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేయాలని నిర్ణయించారు. 67.27 లక్షల మంది తల్లుల ఖాతాల్లో ప్రభుత్వం 8,745 కోట్ల రూపాయలు జమ చేయనుంది. ఈ మేరకు విధి విధానాలు ఖరారు చేస్తూ జీవో విడుదల చేసింది. తల్లికి వందనం లక్ష్యం ఏంటి? పేదరికం కారణంగా పిల్లలు విద్యను మధ్యలో ఆపకూడదన్నదే తల్లికి వందనం పథకం ఉద్దేశం. విద్య అనేది జీవితాన్ని మార్చే శక్తివంతమైన ఆయుధం. అందుకే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయలు తల్లి ఖాతాలో నేరుగా జమ చేయనున్నారు. తల్లికి వందనం పథకానికి అర్హులెవరు? ప్రభుత్వం లేదా గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలల్లో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులు తల్లికి వందనం పథకానికి అర్హులు. కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అందరికీ పథకం వర్తిస్తుంది. తల్లి పేరు మీద బ్యాంకు ఖాతా ఉండాలి. కనీసం 75% హాజరు ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 2 లక్షల రూపాయల లోపు ఉండాలి. ప్రభుత్వం, ప్రజాప్రతినిధుల పిల్లలకు ఈ పథకం వర్తించదు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ప్రస్తుతం ఆన్లైన్ దరఖాస్తు లేదు. పాఠశాలల ప్రధానోపాధ్యాయుల వద్ద నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. స్కూలు ఆధారంగా ప్రభుత్వం డేటా సేకరిస్తుంది. అర్హత కలిగిన తల్లుల ఖాతాల్లోనే నిధులు జమ చేస్తారు. తల్లికి వందనం పథకానికి అవసరమైన పత్రాలు: తల్లి విద్యార్థి ఆధార్ కార్డు, తల్లి బ్యాంకు ఖాతా వివరాలు, హాజరు వివరాలు, ఆదాయ ధృవీకరణ పత్రం, పాఠశాల ధృవీకరణ, అడ్రస్ ప్రూఫ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. NPCI linking తప్పనిసరి. తల్లి ఖాతాను ఆధార్తో ఎన్పిసిఐ ద్వారా లింకు చేయాలి. ఈ ప్రక్రియను బ్యాంకు, మీ సేవా కేంద్రం లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా పూర్తి చేయవచ్చు. దరఖాస్తు చేసిన వారి ఆధారాలను, హాజరు శాతం, కుటుంబ ఆర్థిక స్థితిని పరిశీలించి అర్హతలు నిర్ధారిస్తారు. అర్హులైన తల్లుల ఖాతాల్లోనే నిధులు నేరుగా జమ చేస్తారు.